హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసేది పోచంపల్లి సిల్క్ సారీస్ అండి. లాంగ్ బ్యాక్ కొన్ని వందల చీరలు అయితే మనం సేల్ చేసాము. మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చింది. రీస్టాక్ అంటే పాత డిజైన్ లో కాదండి, ఇది టోటల్ గా కొత్త డిజైన్ లో వచ్చినటువంటి స్టాక్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత మాత్రమే వచ్చిందండి. ఎక్కువైతే నేను తెప్పించలేదు, ఎందుకంటే ఆల్రెడీ కొన్ని వందల చీరలు మనం సేల్ చేసి ఉన్నాం కాబట్టి వాళ్ళు ఎలాగో తీసుకోరు, కొత్త వాళ్ళే తీసుకుంటారు అన్న ఉద్దేశంతో నేను కొంత మాత్రమే స్టాక్ తెప్పించాను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అంతా కూడా ఒకటే డిజైన్ ఉంటుంది. ఇక్కడ నుంచి మిగిలిందంతా కూడా ఇంకొక డిజైన్ లో వస్తుంది. ఓకే, క్లాత్ చాలా బాగుంటుందండి. ప్యూర్ టేబుల్ ప్రింట్ సారీస్ అంటారు వీటిని. అంటే వీటి అద్దకం అంతా కూడా టేబుల్ మీద మనకి ప్రింటెడ్ మోడల్లో వస్తుంది అనమాట. దీంట్లో ఎక్స్ట్రా కలర్ ఏదైతే శారీలో ఉంటుందో, ఇది వాష్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది, అది కూడా చెప్పేస్తాను. ఇది వాష్ ఎలా అంటే మీకు పార్సల్ రీచ్ అయిన తర్వాత బ్లౌజ్ సపరేట్ చేయండి, శారీ సపరేట్ చేసి సపరేట్ సపరేట్గా వాటర్లో మీరు నానబెట్టేసి ఇట్లా పిండేస్తే దీనికి ఎక్స్ట్రా పైన ఉన్నటువంటి కలర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఓకే, వచ్చేసిన తర్వాత మీరు నార్మల్గా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక ఫస్ట్ టైం ఒకసారి డ్రై వాష్ చేయాల్సి వస్తుంది. ఈ శారీస్ మనకి ప్యూర్ టేబుల్ ప్రింట్ శారీస్ మనకి బయట వచ్చేసరికి 1400 1500 కూడా సేల్ చేస్తున్నారు ప్యూర్ మెటీరియల్లో. సెకండ్ క్వాలిటీ మనం కూడా మీకు కూడా తెలుసు, చాలా అంటే చాలా తక్కువకి మనం 750కో 650కో సేల్ చేసాం. సెకండ్ క్వాలిటీ ఇందులో, అది ప్యూర్ క్వాలిటీ కాదు. ఓకే, క్వాంటిటీ కూడా ఒకసారి చూసారు కాబట్టి ఇప్పుడు నేను శారీ చూపిస్తాను. ఇదంతా కూడా నేను ఫోల్డ్ చేసి పెట్టేశాను కదా, కింద మీకు ఇక్కడ డిజైన్ కనిపిస్తుంది, ఇక్కడ చూడొచ్చు. మొత్తం కూడా బ్లాక్ కలర్ బేస్ మీద మొత్తం పోచంపల్లి డిజైన్ ఉంటుంది. అలాగే బోర్డర్ కూడా మనకి, బోర్డర్ ఎక్కడ చూపించాలి, ఇక్కడ పైన చిన్న బోర్డర్ వచ్చింది సిస్టర్. ఇంకోటి ఓపెన్ చేయనా సిస్టర్స్? నేను మీకోసం ఇంకొక సారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే డిజైనింగ్ కొంచెం క్లారిటీగా ఉండడం కోసం ఇలా చూపిస్తాను, మొత్తం ఓపెన్ చేయను. కానీ నేను కట్టుకున్న శారీ డిజైన్ మీరు ఇంకా క్లారిటీగా చూడాలి అంటే ఒక్కసారి ఇది చూడండి ఎలా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. శారీ చూసారు కదా, కింద బోర్డర్ ఇలా కొంచెం లెంతీగా విత్ పోచంపల్లి డిజైన్లో ఉంటుంది, పైన బోర్డర్ చిన్నగా వస్తుంది అనమాట. ఓవరాల్గా శారీ కట్టుకుంటే మాత్రం లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇది ఒక డిజైన్. ఇంకో డిజైన్ చూపిస్తా. మా బిల్డింగ్ లేదా వర్క్ జరుగుతున్నట్టుంది, డ్రిల్లింగ్ వర్క్ జరుగుతోంది. ఇది ఇంకొక శారీ. ఇది కావాలి అంటే కనుక మీరు ఇలా ఉన్నప్పుడు పెట్టండి, నంబర్స్ అయితే ఏమి ఇవ్వట్లేదు నేను. మా వాళ్ళు డిజైన్ జూమ్ చేసుకుని మీకు ఆర్డర్ తీసుకుంటారు. ఇది ఒక కలర్ కాంబినేషన్. మొత్తం వచ్చేసి మనకి మరూన్ కలర్ బ్లౌజ్ తోనే వస్తుంది. నేను వేసుకున్న శారీకి బ్లౌజ్ చూపించలేదు కదా, అది కూడా చూపిస్తా. ఇది బ్లౌజ్, ఈ శారీకి బ్లౌజ్ ఇది.
పళ్ళు పైన కనిపిస్తుంది కదా, ఇది పళ్ళు. శారీ లుక్ ఇలా ఉంటుంది. బయట ఇది 1500 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. డ్రై వాష్ అని చెప్తున్నారు. డ్రై వాష్ కాకుండా కూడా మనం ఎట్లా వాష్ చేసుకోవాలో నేను మీకు చెప్పాను కదా, చూపించడం కాదు చెప్పాను కదా. Separate separate blouse separate and sari సపరేట్గా వాటర్లో కొంచెం సేపు వదిలేస్తే దీనికి ఉన్నటువంటి పైన ఎక్స్ట్రా కలర్ ఉంటుంది, అదంతా కూడా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మీరు ఇంకా నార్మల్గా మీరు నీట్గా ఎప్పుడు రెగ్యులర్గా ఉండేలాగా మీరు చేసుకోవచ్చు. ఓకే, ఇది ఒక కలర్ చూసారు కదా. నేను నెక్స్ట్ నా శారీకి బ్లౌజ్ చూపించలే, అది కూడా సేమ్ వచ్చింది కదా, చిన్న చిన్న చెక్స్ లాగా వచ్చింది.
అది కొంచెం
ఇదేమో మనకి లైన్స్ వైజ్గా వచ్చింది. యాక్చువల్గా నేను ఈ శారీ మీద బ్లౌజ్ ఉంది సిస్టర్ నాకు, ఇట్లాంటి మరూన్ కలర్తో చిన్న బోర్డర్ బ్లౌజ్. తవ్వకాలు ఎక్కడ పెట్టారో కనిపించలేదు, అందుకే నేను వేరే శారీ మీద బ్లౌజ్ వేసుకుని చూపిస్తున్నా. అలాగే నేను వేసుకున్నటువంటి ఈ బ్లాక్ బీడ్స్ ఉంది కదా, చిన్న చైన్ ఇలా కనిపిస్తుందా? కలర్ ఏం కలర్ ఇది? పర్పుల్ కలర్, పర్పులేనా? పర్పుల్ అండ్ గ్రేప్ మిక్సెడ్ లాగా ఉంటుంది సిస్టర్. ఇది ఇంకొకటి చూపిస్తా చూడండి, ఇలా ఉంటుంది. సింపుల్గా నార్మల్గా ఇలాంటి శారీస్ మీదకి వేసుకోవడానికి బాగుంటుంది. పెద్ద ఎక్కువ కాస్ట్ అయితే ఏం కాదు. శారీ కోడ్ వచ్చేసరికి 71, కాస్ట్ 140 రూపీస్. కానీ ఇవి ఓన్లీ శారీతో పాటు మాత్రమే ఆర్డర్ చేసుకోవాలి. సపరేట్గా మేము ఇది ఆర్డర్ తీసుకోవట్లేదు, ఎందుకంటే మేము దగ్గర దగ్గర ఎంత తక్కువలో తక్కువ పే చేసినా 50-60 రూపాయలు పే చేయాల్సి వస్తుంది కొరియర్ వాళ్ళకి. అది దీంట్లో యాడ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. సో మేము శారీ మధ్యలో పెట్టేస్తాం. ఒక 20 రూపాయలు 30 రూపాయలు లాస్ అంటే నేను బేర్ చేయగలుగుతాను, కానీ ఎక్కువ అంటే నేను చేయలేను కదా. ఇది మేము శారీ మిడిల్లో పెట్టేసి పంపించేస్తాము ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి. చీరలతో పాటు మాత్రమే ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ 140 రూపీస్ మాత్రమే. ఇదొకటి. నెక్స్ట్ వన్ వచ్చేసి నేను పెట్టుకున్న బుట్టలు చూసారు కదా, కనిపిస్తున్నాయా? ఇదిగోండి నేను పెట్టుకున్న బుట్టలు. ఈ బుట్టలు వచ్చేసరికి ఇవి
ఈ శారీ లేదు మేడం, ఓన్లీ 3 శారీస్ ఉన్నాయండి.
కనిపిస్తున్నాయి కదా సిస్టర్ మీకు బుట్టలు ఇవి. ఇంకొంచెం క్లియర్గా వెనకాల పుష్ బ్యాక్ మోడల్ వచ్చిందండి, స్క్రూ టైప్ కాదు. ఇలా మనం రెగ్యులర్గా చక్కగా బుట్టలు పెట్టుకుంటే ఇంకా నిండుగా కనిపిస్తుంది. అండ్ నేను వేసుకున్న చైన్ కూడా చూడండి, బ్లాక్ కలర్ కదా, లైట్ కలర్ శారీస్ మీదకి ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఈ బుట్టలు కోడ్ అండ్ కాస్ట్ కూడా చెప్తాను. ఈ బుట్టలు అయితే కనుక మీరు సపరేట్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, శారీతో అయినా చేసుకోవచ్చు, సపరేట్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వీటికి సంబంధించిన స్నాప్ కూడా నేను పెడతాను స్టేటస్లో కానీ అలాగే స్టోరీలో కానీ.
కోడ్ వచ్చేసరికి కోడ్ 7, కాస్ట్ 399 రూపీస్ మాత్రమేనండి. వీటికి బయట ఒక 200 రూపీస్ ఎక్స్ట్రా వేసుకుని 599కి తక్కువ కాకుండా మీరు పే చేయాల్సి వస్తుంది. ఎందుకంటే బయట అంతా కూడా రేట్స్ అలాగే ఉన్నాయి. 399 రూపాయలకి బ్యూటిఫుల్ బుట్టలు ఆర్డర్ చేసుకోవచ్చు మీరు. చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఓవరాల్గా నేను వెనక్కి వెళ్తాను, ఒకసారి చూసుకోండి నేను పెట్టుకున్న బుట్టలు ఎలా ఉన్నాయి అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. బుట్టలు చూసుకోండి ఒకసారి, దగ్గరగా కాదు దూరం నుంచి, అది దగ్గరగా నేను మీకు వచ్చి చూపించాను కాబట్టి ఇలా. ఓకే, అలాగే మీరు కొరియర్ అంటున్నాను, సారీ, కొరియర్ ప్యాక్ ఫోటో మీకు పెడతాం కదా సిస్టర్స్, పెట్టినది మీరు జాగ్రత్తగా మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యి శారీ అంతా బాగుంది అనుకునే వరకు కూడా డిలీట్ చేయొద్దు, ఓకేనా? అలాగే ఎందుకంటే మేము మా దగ్గర డిలీట్ చేయాల్సి వస్తుంది. మీకు పెట్టిన ప్యాక్ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే. చాలా మంది డిసపియరింగ్ మెసేజెస్ ఆన్ చేసి పెడుతున్నారు, అందరివి ఆఫ్ చేసుకుంటారు, రావాలంటే మాకు కష్టం. అదే మీరు అనుకోండి, ఎవరి దగ్గర అయితే ఆర్డర్ చేసుకుంటారో అదొక్కటి ఆఫ్ చేస్తే సరిపోతుంది. కాబట్టి ఆ బాధ్యత మీది. Love you all, thank you.